Hi all, బ్రేక్ఫాస్ట్ లోకి చిటికెలో అయిపోయే ఇంకొక chutney palli chutney recipe నేను ఎలా చేస్తానో ఈరోజు మీతో షేర్ చేస్తాను రండి. ఫస్ట్ ప్యాన్లోకి ఆయిల్ తీసుకోకుండా పల్లీలు తీసుకొని చక్కగా వేయించుకోవాలి. మీకు టైం లేకపోతే నైటే పల్లీలను వేయించేసుకోండి. సిమ్లో పెట్టుకొని మాడకుండా వేయించుకోండి. మాడితే టేస్ట్ అనేది కొంచెం చేదులాగా వస్తుంది. సో పల్లీలు వేయించుకొని అవి పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ పచ్చి శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. వేయించిన శనగపప్పు వేస్తే కనుక మిక్సీలో డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఫస్ట్ పల్లీలు తీసుకొని మిక్సీ జార్లోకి, ఆ తర్వాత పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని కూడా తీసుకొని ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకొని సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ వేసుకోకుండా బ్లెండ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం అంటే కొంచెం చింతపండు, అది లేకపోతే టేస్ట్ బాగోదండి, కొంచెం బరకగా బ్లెండ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు అనేది వేసుకోవాలి. తాలింపు కోసం ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఫస్ట్ ఎండుమిరపకాయలు అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. యాజ్ యూజువల్ అండి, తాలింపులో ఏమైతే యాడ్ చేస్తామో అన్నీ యాడ్ చేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర ఆ రోజు కరివేపాకు లేదు, సో నేను వేయట్లేదు. సో ఇలా తాలింపు రెడీ అవ్వగానే అలా చట్నీలోకి వేసేసుకుంటే మన చిటికెలో palli chutney అనేది రెడీ అయిపోతుంది. ఎటువంటి బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Please do subscribe. Thank you so much for watching. This is Priyanka signing off.